హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను కోడిగుడ్లు బంగాళదుంప కూర వండాను. మా చిన్నప్పుడైతే ఈ కూర చాలా స్పెషల్ మాకైతే మా ఇంట్లో. ఎందుకు అంటారా, మన ఇంటికి చిన్నప్పుడు చుట్టాలు వచ్చినప్పుడు అమ్మ స్పెషల్గా చేసే వంటకం ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. అదే స్టైల్లో నేను ఇప్పుడు మా ఇంట్లో వంట చేశాను ఈరోజు. మా ఇంటికి చుట్టాలు ఎవరూ రాలేదండి, మామూలుగానే చేసుకున్నాను. మళ్ళీ చుట్టాలు వచ్చినప్పుడే చేశాను అని అనుకోకండి. చిన్నప్పుడు మా ఇంట్లోనే కాదు, ఆల్మోస్ట్ అందరి ఇంట్లో ఇదే కర్రీ ఎక్కువ ఉండేది. ఎవరైనా చాలా ఇష్టంగా తినేవారు. అలాంటి కూరని ఎలా వండాలో చూద్దామా? ముందుగా బంగాళదుంపల్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని, చిన్నవైతే ఇలాగ నాలుగు కోడిగుడ్లు వేసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా అలాగే గుడ్లని ఒలిచి పెట్టుకోవాలి ఈ విధంగా. అలాగే బంగాళదుంపలను కూడా తొక్కలు తీసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి ఈ విధంగా. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత కొంచెం పసుపు వేసి ఈ విధంగా కా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కోడిగుడ్లను వేసి బాగా ఎరుపు రంగు వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇలా కోడిగుడ్లని వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి ఒక్కొక్కటిగా. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు, టమాటా ముక్కలు అన్నీ కలిపి నూనెలో బాగా మగ్గించుకోవాలండి. ఈ విధంగా వేసేసుకోండి. అన్నీ ఒకసారే వేసేసుకోవచ్చు, ఎందుకంటే అన్నీ సమానంగా డీప్ ఫ్రై అవుతాయండి. కొంతమంది ఎలా అంటే పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేస్తారు. అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చండి. ఇవైతే ఈవెన్ అన్నీ సమానంగా కుక్ అవుతాయి. నూనెలో ఇలా మగ్గించుకున్నప్పుడు ఉప్పును వేసుకుంటే ఏ కూరగాయ అయినా కొంచెం మెత్తగా అయిపోతుంది, నూనెలో మగ్గిపోతుందండి త్వరగా. అందుకే ఇలా ఈ విధంగా వేసుకుంటున్నా. ఉప్పు వేసి మూత పెట్టుకున్న తర్వాత ఈ బంగాళదుంపల్ని మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని బాగా కట్ చేసుకోండి చిన్న చిన్న ముక్కల కింద. మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా కట్ చేసుకోండి సమానంగా. కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకోండి, పక్కకు పెట్టుకోండి ఒక ప్లేట్లో. ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కాస్త మగ్గుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి బంగాళదుంప ముక్కల్ని వేసుకోండి. కట్ చేసాం కదా, ఆ కట్ చేసిన ముక్కల్ని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసి అవి కూడా ఒకసారి బాగా కలుపుకుని ఒక రెండు నిమిషాలు ఒక రెండు నిమిషాలు బాగా మగ్ మగ్గనివ్వాలి. ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ఎందుకంటే మనం ఉప్పు వేసాం కదా, అందుకు ఉప్పు బంగాళదుంపకి పడుతుంది, లేకపోతే చప్పగా ఉంటుంది. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి కొంచెం అల్లం పేస్ట్ వేసుకుని కొంచెం కారం, అలాగే పసుపు ఆల్రెడీ వేసుకున్నాం కదండి, పసుపు అవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని బాగా కలుపుకుని ఒక్క ఐదు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఈ ఆయిల్లోనే మగ్గనిచ్చుకోవాలి. ఈ విధంగా ముక్కకి పడుతుంది కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఉప్పు అంతా ముక్కకు కూడా పట్టాలి బంగాళదుంప ముక్కకి. ఈ విధంగా అయిన తర్వాత దీంట్లోకి ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. ఒక్క గ్లాసే, ఎందుకంటే ఆల్రెడీ మనం బంగాళదుంపల్ని ఉడికించుకున్నాం కాబట్టి ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఉడికి ఉడకనివ్వాలి బాగా, వాటర్ అంతా దగ్గర అయ్యేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. దీంట్లోనే కొంచెం మసాలా పౌడర్ వేయండి. మనం ఒక గ్లాసు వాటర్ వేసాం కాబట్టి అది ఇంకే లోపల ఇది కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బాగా మగ్గుతుందండి. మగ్గి ఫ్లేవర్, మసాలా ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పడుతుంది. ఇలా మసాలా వేసిన తర్వాతే కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. నా దగ్గర అవైలబుల్గా లేదు, నేను చూసుకోలేదు, తెచ్చుకోలేదు, అందుకని కొంచెం ఉంటే కొంచెమే వేసాను. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మనం ముందుగా పసుపులో ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని కూడా దీంట్లో వేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేటట్లు ఎగ్స్ కూడా పడుతుంది మసాలా ఫ్లేవర్ అంతా ఒకసారి బాగా కలుపుకుంటే. ఈ విధంగా కలుపుకుని ఒక్క ఐదు నిమిషాలు వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికిస్తే సరిపోతుందండి. కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడే మూత పెట్టుకోండి, ఆవిరంతా పైకి పోతుంది. లేకపోతే ఇలా మూత పెట్టుకుని ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోద్దండి. దగ్గరికి అయిపోయింది వాటర్ అంతా, కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒకసారి బాగా కలుపుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుంటే బంగాళదుంప కోడిగుడ్ల కూర రెడీ. చూడండి ఫ్రెండ్స్, చక్కగా వచ్చింది కదా. దుంపలు అలాగే కనిపిస్తాయి కానీ చాలా మెత్తగా ఉంటాయి మనం తినేటప్పుడు. కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకుంటే బంగాళదుంప కోడిగుడ్ల కూర రెడీ అండి. ఈ విధంగా చేసి పెడితే మన పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా అయితే బంగాళదుంప తినకపోవచ్చు, కానీ ఇలా కాంబినేషన్లో చేసి పెడితే ఖచ్చితంగా తింటారండి. మళ్ళీ వండమని కూడా అంటారు మన పిల్లలైతే. కావాలంటే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.